మీకు అందరికీ తెలుసు కదా, ఆరు నెలల లోపల బేబీస్కి తల్లిపాలు లేదంటే ఫార్ములా పాలు తప్ప ఇక ఏ ఇతర ద్రవ పదార్థం ఇవ్వాల్సిన అవసరం లేదు. నీళ్లు బేబీస్కి మనం ఆరు నెలల లోపల ఎందుకు ఇవ్వకూడదు అని చూస్తే ముఖ్యంగా మూడు రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, ఆరు నెలల లోపల బేబీస్ పొట్టలు చాలా చిన్నగా ఉంటాయి. ఆ చిన్న సైజు కెపాసిటీలో పొట్టలో కేవలం కొన్ని చెంచాల పాలు మాత్రమే పట్టగలుగుతాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆరు నెలల వరకు చాలా ర్యాపిడ్ గ్రోత్లో వాళ్ళు పెరగాలి. ఈ టైంలో ఆ పొట్టలో కేవలం పాలు ఏవైతే వాళ్ళకి అవసరమో అవి మాత్రమే మనం ఇవ్వాలి. అవి కాకుండా మనం ఆ చిన్న పొట్టని మనం నీళ్లతో కానీ ఇతర ద్రవ పదార్థాలతో నింపితే వాళ్ళకి కావాల్సిన ఏదైతే పోషణ ఉందో, వాళ్ళు పెరగవలసిన వెయిట్ ఉందో దీన్ని పెరగడానికి అది అడ్డుకుంటుంది. ఎందుకంటే మీరు పొట్టని నీళ్లతో నింపారనుకోండి, నీళ్ళల్లో ఎటువంటి పోషకాలు లేవు కాబట్టి వాళ్ళు వెయిట్ గెయిన్ కాకపోవడం, నీళ్ల శాతం శరీరంలో ఎక్కువైన కొద్దీ కిడ్నీస్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. ఎందుకంటే కిడ్నీస్ నీళ్ళని ఫిల్టర్ చేయాలి. సో ఇది కూడా ఒక డిసడ్వాంటేజ్. తర్వాత నీరు శరీరంలో ఎక్కువైన కొద్దీ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరు నెలల లోపల బేబీస్కి అస్సలు అంటే అస్సలు నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీళ్లు మాత్రమే కాదు, నీళ్ల రూపంలో ఉండే ఏ ఇతర పదార్థం కూడా ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, కొందరు ఎండాకాలం కదా అని పటిక బెల్లం నీళ్లు పడుతూ ఉంటారు, కొందరు ఖర్జూరం నీళ్లు పడుతూ ఉంటారు. ఏవి కూడా దయచేసి ఇవ్వకండి. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే బేబీస్కి ఇవ్వాలి. ఆరు నెలల తర్వాత మీరు సాలిడ్ ఫుడ్స్ మొదలెట్టినప్పుడు కూడా దాదాపు పన్నెండు నెలల వరకు కూడా బేబీస్కి కేవలం ఆ నోట్లో వాళ్ళు తిన్నది కొద్దిగా క్లియర్ అవ్వడానికి మనం కొంచెం వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి తప్ప గ్లాసులు గ్లాసులు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఆరు నెలల నుంచి పన్నెండు నెలలకి దాదాపుగా రోజుకి ఒక మన టీ కప్లో ఎన్ని నీళ్లు పడతాయో అంత మాత్రమే చాలు వాళ్ళకి, అంతకంటే ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ప్లీజ్ రిమెంబర్, ఆరు నెలల వరకు బొత్తిగా ఒక్క బొట్టు కూడా వాళ్ళకి బేబీస్కి నీళ్ళు అవసరం లేదు. తల్లి పాలల్లో లేదంటే ఫార్ములా పాలల్లోనే శరీరానికి కావాల్సిన నీళ్లు ఉంటాయి కాబట్టి ఇతర మళ్ళీ వేరుగా నీళ్ళు ఇవ్వాల్సిన పని లేదు.